కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా విద్యార్థులకు ప్రోత్సాహం అందిస్తున్నటువంటి పెద్దలు, బీసీ ఉద్యమం రథసారథి, రాజ్యసభ సభ్యులు, బీసీ జేఏసీ చైర్మన్ ఆర్ కృష్ణన్న గారికి, అదేవిధంగా బీసీ జేఏసీ రాష్ట్ర కోఆర్డినేటర్ అన్న గుజ్జ సత్యమన్న గారికి, బీసీ జేఏసీ బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి అరుణన్న గారికి, అదేవిధంగా మన బాలరాజన్న గారికి, అదేవిధంగా పృథ్వీరాజన్న గారికి, దాస్ సురేష్ అన్న గారికి, మా బీసీ విద్యార్థి జేఏసీ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు జంపాల రాజేష్ అన్న గారికి, అదేవిధంగా చైర్మన్ సైదులు యాదవ్ అన్న గారికి, సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, అన్న ఈ యొక్క బీసీ విద్యార్థి దీక్ష కార్యక్రమం మేము ఇదే అంటే కార్యక్రమం ప్రారంభించుకునే పది రోజుల ముందు ఇదే ఉస్మానియా యూనివర్సిటీ మెట్లపై కూర్చొని నేను, సోదరులు సైదులన్న, మిత్రులు మధు యాదవ్ కూర్చొని మరి ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులందరినీ, అదేవిధంగా విద్యార్థి సంఘ నాయకులందరినీ ఐక్యం చేసి మరి అందరితో కలిసికట్టుగా ఒక కార్యక్రమం తీసుకుందామని మాట్లాడుతున్న సందర్భంలో సోదరులు మధు యాదవ్ గారు మరి అన్న మరి విద్యార్థి దీక్ష కార్యక్రమం చేపడదామనే ముందు అన్న హండ్రెడ్ పర్సెంట్ కార్యక్రమం తీసుకుందామని మరి పెద్దలతోటి సంప్రదింపులు చేసి అదేవిధంగా మన పృథ్వన్న గారితో కూడా మాట్లాడి ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. దానికి కార్యక్రమం ప్రారంభించే ముందు ఎంతో మంది విద్యార్థి సంఘ నాయకులు మాకు సపోర్ట్ కూడా రావడం జరిగింది. మరి వారందరూ కూడా ఈ వేదిక ద్వారా మేము ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. అన్న నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనకై మరి రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఉద్యమానికి, ఎక్కడెక్కడ ఉద్యమాలు జరుగుతాయో అక్కడక్కడ ఉద్యమాలకు మా విద్యార్థి జేఏసీ తరపున మేము హండ్రెడ్ పర్సెంట్ సంపూర్ణంగా సహకరించి మద్దతు తెలుపుతామని చెప్పేసి కూడా తెలుపుతా ఉన్నాము. ఆ రోజు ప్రెస్ మీట్ లో ఏ విధంగా చెప్పానో అదే ఉద్దేశంతో ఈ రోజు కూడా చెప్తా ఉన్నాము. అన్న మీరు మమ్మల్ని ముందుండి అంటే మా వెనుకుండి ముందు నడిపించండి అన్న. మీరు ఏ ఉద్యమం చేపించినా, ఏ ఉద్యమానికి మమ్మల్ని పిలిచినా, గోడలు బద్దలు కొట్టమన్నా బద్దలు కొడతాం, మరి ముట్టలు చేయమన్నా ముట్టలు చేస్తామని చెప్పేసి కూడా తెలుపుతా ఉన్నాము. ఈ రోజు మన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే ఓర్చుకోలేని కొంతమంది అగ్రవర్ణస్తులు మరి ఈ రోజు కోర్టులో దాఖలు వేసే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు వాళ్లే మరి కపట ప్రేమను చూపిస్తూ మరి అన్ని పార్టీల్లో ఉన్నటువంటి అగ్రవర్ణాలకు నేను ఒకటే చెప్తా ఉన్నాను, మీరు మా బీసీలపై కపట ప్రేమను చూపిస్తూ మా బీసీలకు బీసీలకే పంచాయతీలు పెడతా ఉన్నారు. ఈరోజు కొంతమంది చూసుకున్నట్టయితే మన బీసీలో ఉన్నటువంటి వివిధ పార్టీలకు చెందినటువంటి నాయకులకు అందరూ కూడా పంచాయతీ చేపడతా ఉన్నారు. మరి మేము ఒకటే చెప్తా ఉన్నాము, మీరు వంద పంచాయతీలు చేపించినా, మీరు వంద గొడవలు మాతోటి సృష్టించినా మా ఐక్యం ఒకటే. మేము సాధించుకునేది నలభై రెండు శాతం రిజర్వేషనే. మేము రానున్న చట్టసభల ఎలక్షన్లో కావచ్చు, స్థానిక సంస్థల ఎలక్షన్లో కావచ్చు, మా క్యాండిడేట్లు బీసీ క్యాండిడేట్లు ఎక్కడ నిల్చుంటారు, మేము విద్యార్థులుగా మా బీసీ నాయకులుగా మేము వాళ్ళకే మద్దతు తెలుపుకుంటామని చెప్పేసి కూడా మేము తెలుపుతా ఉన్నాము. అన్న రానున్న రోజుల్లో మరి బీసీ మనం మనం చూస్తాను, యూట్యూబ్లలో చూస్తాను, ఒక అగ్రవర్ణ నాయకుడు ఒక మహిళతో మాట్లాడిస్తా ఉన్నాడు, బీసీల రిజర్వేషన్ వస్తే ఏమొస్తుంది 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 అని చెప్పేసి కూడా మా బీసీలపై మరి యూట్యూబ్లలో మాట్లాడిస్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, ఈ రోజు మా పెద్దలు, మా బీసీ రసారుల పెద్దలు మమ్మల్ని కొంచెం సైలెంట్ గా ఉండమన్నారు కాబట్టి మేము సైలెంట్ గా ఉంటున్నాం. వాళ్ళు గనక ఒక్కసారి మమ్మల్ని చెలాయించురు అంటే మీరు ఇళ్లలోకి బయటికి రాకుండా మిమ్మల్ని అల్లనే బంధించే విధంగా మేము కొట్లాడడానికి కూడా మీ ఇండ్ల ముందు కూర్చోడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్తా చెప్తా ఉన్నాను. మా వాళ్ళు మమ్మల్ని కొంచెం శాంతియుతంగా ఉండి గాంధీ మార్గంలో మమ్మల్ని నడవమన్నారు కాబట్టి మేము నడుస్తా ఉన్నాం. అదే మమ్మల్ని సుభాష్ చంద్రబోస్ లాగా, భగత్ సింగ్ లాగా మమ్మల్ని మమ్మల్ని కొట్లాడమంటే మీరు ఇళ్లల్లో కూడా నుంచి కూడా బయటికి రాలనే మాట గుర్తుంచుకోవాలని చెప్పేసి కూడా తెలుపుతా ఉన్నాం. ఈరోజు అన్ని పార్టీల్లో ఉన్నటువంటి బీసీ నాయకులకు నేను కూడా సూచిస్తా ఉన్నాను ఏంటంటే, మనం అందరం ఏకతాటిపైకి వద్దాం. ఎన్ని జేఏసీలున్నా ఎన్ని సంఘాలున్నా అందరం ఏకతాటిపైకి వచ్చి కూర్చుండి మాట్లాడి మనం రిజర్వేషన్ సాధించుకున్నట్లయితే మీరు ఎవరి దగ్గరనైతే పనిచేస్తున్నారో వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఓట్లు అడుక్కుంటారు కదా. రేపు పదవులు కూడా మన వాళ్ళ మంత్రి పదవులు కూడా మన దగ్గరకు వచ్చి అడుక్కునే స్థాయికి మేము తీసుకొస్తాం అని చెప్పేసి కూడా మేము తెలుపుతా ఉన్నాము అన్న. ఇదే ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా మరి ఇదే బీసీ విద్యార్థి జేఏసీ బ్యానర్ మీద మేము భవిష్యత్తులో చాలా కార్యక్రమాలు అనుకున్నామన్నా, దానికి కూడా మీరు కూడా మద్దతు తెలిపి మమ్మల్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత కూడా మీకు ఉందని చెప్పేసి కూడా మేము తెలుపుతా ఉన్నామన్నా. నాకు సమయం తక్కువ ఉన్నది, వక్తలు కూడా చాలా మంది ఉన్నారు. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మరి అధ్యక్షులు నూకల మధు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. జై బీసీ.